ప్రభుత్వ ఖజానా నుంచి వేలకు వేలు జీతం తీసుకుంటున్న ఒక ఉద్యోగి బుద్ధి మారలేదు. ఇవాళ పెన్షన్లు పంపిణీ చేస్తూ వృద్ధుల దగ్గర నుంచి ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేశాడు. ఇప్పుడు ఆ విషయం బయటపడడంతో చివరికి సస్పెన్షన్కి గురయ్యాడు. పల్నాడు జిల్లా మాచర్లలో జరిగింది ఈ ఘటన. ఓ సచివాలయ ఉద్యోగిని విచారణ తర్వాత ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. పెన్షనర్ల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేశాడని వచ్చిన ఆరోపణపై వెంటనే విచారణ జరిపి నిర్ణయం తీసుకున్నారు. బాలు నాయక్ పై బాధితులు చేసిన ఫిర్యాదుతో అతన్ని సస్పెండ్ చేసినట్లు చెప్పారు మున్సిపల్ కమిషనర్. మాచర్లలోని తొమ్మిదవ వార్డు సచివాలయంలో ఘటన జరిగింది. Ward welfare and development secretary Mudavath Balu Naik ఇప్పుడు వృద్ధుల పెన్షన్ డబ్బుల నుంచి ఐదేసి వందలు తీసుకుని ఉద్యోగం పోగొట్టుకున్నాడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ ప్రజల సమక్షంలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చారు, కానీ ఐదు వందల రూపాయలు మరలా తీసుకున్నారు అనే అభియోగంపై వారు వాస్తవంగా ధృవీకరించారు. వీరు ఐదు వందల రూపాయలు ఇచ్చింది వాస్తవం అని చెప్పి వారంతా చెప్పడం జరిగింది. అదేవిధంగా వెల్ఫేర్ సెక్రటరీ బా బాలు నాయకుని కూడా పిలిపించి ఇదే సమక్షంలో ఉన్నారు. ఆయన కూడా అడిగితే తీసుకున్నారని చెప్పి ధృవీకరిస్తూ సంతకం కూడా చేశారు. కాబట్టి ఇరవై ఏడు మందికి సంబంధించి ఈరోజు మాచర్లపట్నంలో ఖచ్చితంగా వారి దగ్గర ఐదు వందలు తీసుకున్నట్టుగా ధృవీకరించారు. కాబట్టి ఇదంతా ధృవీకరణ జరిగింది. కాబట్టి అతన్ని ఎవరైతే మన రూపే కాలనీ వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకును సస్పెండ్ చేసానికి రికమెండ్ చేస్తున్నాను.
ఏడు వేలు ఇచ్చిండ్రు. ఆయన ఏం మమ్మల్ని ఏమి అడగలేదు ఐదు వందలు ఇవ్వమని. ముందు వడ్రోళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా మేము ఇచ్చినాము. ఆయన మేము అడగలేదు. ఏడు వేలు ఇచ్చిండ్రు, ఐదు వందలు ఇచ్చి ఇచ్చినాము.
ఆయన తీసుకున్నాడమ్మా ఐదు వందలు.
తీసుకున్నాడు.
ఇవాళే పెన్షన్ల పంపిణీ మొదలైంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడే కక్కుర్తికి పాల్పడ్డ ఒక ఉద్యోగి సస్పెన్షన్కి గురయ్యాడు. ఈ ఘటన మాచర్లలో జరిగింది. ప్రభుత్వ ఖజానా నుంచి వేలకు వేలు జీతం తీసుకుంటున్న ఈ ఉద్యోగి బుద్ధి మారలేదు. ఇవాళే పెన్షన్ల పథకం ప్రారంభమైంది. ఒకవైపు కొత్త సీఎం వార్నింగ్ కూడా ఇచ్చారు, ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి, అవినీతికి పాల్పడ్డ వారి తాట తీస్తాను, ఇంతకు ముందులాగా ఉండదని కూడా బెదిరించారు. బట్ ఆ వెంటనే వినని ఉద్యోగికి సస్పెన్షన్ వేటు కూడా పడింది. పల్నాడు మాచర్లలో జరిగింది ఈ ఘటన.